నమస్తే, నేను Priya, welcome to Andhra news. Kakinada జిల్లా తునిలో కొండవారిపేట గ్రామంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ఉమ్మడి గోధుమ జిల్లా అధ్యక్షుడు ముప్పై శ్యామ్ కుమార్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు, అలాగే భారత మాజీ ప్రధాని, రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా కేంద్ర హోంమంత్రిగా ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. ఇలాంటి మహనీయుడికి ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలి అని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పలువురు దళిత నాయకులు పాల్గొన్నారు.
దళితుల అభ్యున్నతి కోసము, మన దళిత జాతి అభివృద్ధి కోసం పోరాడి ఎంతో జాతి కోసం త్యాగం చేసిన మహనీయులు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ గారు. మనకి దళితులందరూ కూడా రెండు కళ్ళుగా మనందరము చూసుకోవాల్సిన అవసరం ఉందని ఇప్పుడు కొత్త తరంగా తయారవుతున్న యువతకందరూ కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే వారి యొక్క ఆదేశాలు, వారి యొక్క చదువు, వారు చదువుకోవడం వల్ల ఇప్పటికీ కూడా మనం చూస్తుంటే దళిత వాడల్లో ఇంకా కూడా మన దళితులందరూ కూడా అనారోగ్య స్థాయి, అణగారిక స్థాయిలోనే, ఇంకా మన అట్టడుగు స్థాయిలోనే ఉండిపోయాం. ఆ రోజుల్లోనే మరి వారు చదువుకొని ఆ రోజు ఉన్నత ప్రజల్లో దాదాపుగా యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో వారుండి అనేక మంది కేంద్ర మంత్రిగా ఉన్న ప్రతిసారి కూడా కేంద్ర మంత్రిగా పనిచేసి జాతి దళిత జాతి ఉన్నతి కోసం పోరాడిన మహనీయుడు బాబు జగజ్జీవన్ రామ్ అని చెప్పడంలో ఎంతో సంతోషంగా చెప్పకూడదాం, ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే వారు చేసిన కృషిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా స్వాతంత్ర సమరయోగంలో కూడా ఆయన స్వాతంత్ర సమరయోగంలో కూడా ఏం చేశాడంటే ఆయన పాల్గొని దళిత జాతి ఉనికిని కూడా చాటిన మహనీయుడిగా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఆయన మనం గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా మనం చూసుకుంటే దళితుల్లో చాలా మంది ఇప్పుడు కూడా సీఎం కూడా కావడానికి మనం ప్రయత్నం చేసిన ఎక్కడ కూడా కొంతమంది మనకు ఉండే గొప్ప ఆ పై పై అందరూ కూడా వాళ్ళందరూ ఏం చేస్తే ఇప్పుడు కూడా మన అవకాశం లేకుండా చేస్తున్నారు. కానీ ఆ రోజుల్లో కూడా మరి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు ప్రధాని కావాల్సి ఉన్నప్పుడు అనేకమైన కొంతమంది వ్యక్తులు ఆయన్ని ఆటంకపరిచినప్పుడు ఆయన మరి రా మన మన భారతదేశానికి ఉప ప్రధాని ఉండి ఎనలేని సేవలు అందించి మన దళిత జాతికి ఎనలేని కీర్తి సాధించిన ఏకైక నాయకుడు బాబు జగజ్జీవన్ రావు అని తెలియజేస్తున్నాను. కాబట్టి అలాంటి తమ్ముడు రాము చెప్పినట్టుగా, అలాగే అన్న సీనన్న, జాన్ గారు, అలా పెద్దలు చెప్పినట్టుగా యువతులందరూ కూడా ఆ మహనీయులు బాబు జగజ్జీవన్ రామ్ అలాగే అంబేద్కర్ గారి ఆశయాలతో వారు చదువు చదువుకొని మన జాతికి ఎలాగైతే ఎనలేని సేవలు అందించి వారు మన కీర్తిని ఎలా అయితే చాటారో యువకులందరూ కూడా అదే ఆదర్శం తీసుకొని మీ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు మా కొండవారిపేట గ్రామ కమిటీ దగ్గరికి వచ్చి మరి బొమ్మలు.